Hi friends, welcome to Seeta creations. ఈరోజు కూడా మళ్ళీ ఇయర్ రింగ్స్ ఇంకొక మోడల్ చూపిస్తున్నానండి. ఇయర్ రింగ్స్ తయారు చేసుకోవటానికి కావాల్సింది టాటింగ్ దారము, కత్తెర, సూది, cutting blade, hook, round ring కావాలండి. ఇంకేం అక్కర్లేదండి, ఇంతేనండి కావాల్సింది. వచ్చేసి మ్యాజిక్ రింగ్ వేసుకొని అల్లకం మొదలు పెట్టాలండి. మ్యాజిక్ రింగ్ వేసుకుంటే అల్లకం బాగుంటుంది, మనకి నచ్చినట్లుగా స్టార్టింగ్ వస్తుంది. మ్యాజిక్ రింగ్ వేసి ఒక గొలుసు వేసుకొని సూది మీద లేకుండా పద్దెనిమిది సార్లు అల్లుకుంటూ రావాలండి. పద్దెనిమిది సార్లు అల్లుకుంటే ఫస్ట్ రౌండ్ పూర్తయిపోతుంది. అదిగోండి, ఫస్ట్ రౌండ్ పూర్తయ్యేసరికి అట్లాగ వస్తుంది. మ్యాజిక్ చైన్ కదండి, అందువల్ల అట్లా లాగేసుకున్నాం అనుకోండి చక్కగా. ఇప్పుడు దాన్ని ఫస్ట్ గొలుసు వేసాం కదండి, ఆ గొలుసులోకి జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ రౌండ్ పూర్తయిపోయింది. ఇప్పుడు వచ్చేసి సెకండ్ రౌండ్ అల్లుతున్నాము. సెకండ్ రౌండ్ స్టార్టింగ్లో నాలుగు గొలుసులు అల్లుకోవాలి. నాలుగు గొలుసులు అల్లుకొని పక్కనే ఉన్న దా ఇందాక అల్లాం కదండి పద్దెనిమిది, అందులో ఒక ఫస్ట్ దానిలోకి డబల్ క్రోచెట్ అల్లాలి. ఇట్లాగా ఒక గొలుసు డబల్ క్రోచెట్టు అట్లా తొమ్మిది సార్లు అల్లుకోవాలి.
అలా గళ్ళు గళ్ళుగా వస్తుంది. ఇట్లాగా వచ్చేసరికి ఇప్పుడు తొమ్మిది సార్లు అల్లామండి. అల్లిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఏడు చైన్స్ వేసుకోవాలి. ఏడు చైన్స్ వేసుకొని మళ్ళా డబల్ క్రోచెట్ దాని పక్కదాని నుంచి అల్లుకుంటూ రావాలి. ఇప్పుడు కూడా మళ్ళీ తొమ్మిది డబల్ క్రోచెట్ వస్తాయండి. ఇదిగోండి అట్లాగ వస్తుంది. ఇప్పుడు అక్కడ దాకా తొమ్మిది డబల్ క్రోచెట్ అల్లిన తర్వాత ఇలాగ వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మూడు చైన్స్ వేసుకోవాలి. ఫస్ట్ నాలుగు గొలుసులు వేసాం కదండి, ఆ నాలుగు గొలుసులో మూడో గొలుసులోకి జాయింట్ చేసుకోవాలి. జాయింట్ సెకండ్ రౌండ్ అయిపోయేసరికి ఇట్లాగ వస్తుంది. ఇప్పుడు గళ్ళు గళ్ళుగా వచ్చాయి కదండి, అందులోకి సింగిల్ క్రోచెట్ సూది మీద లేకుండా అల్లే ఒక క్రోచెట్ అల్లకం అల్లి రెండు గొలుసులు వేసి ఫస్ట్ వేసిన సింగిల్ క్రోచెట్లోకి జాయింట్ చేసుకోవాలి. చేసి అందులోకి మళ్ళా సింగిల్ క్రోచెట్ అల్లుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పక్కన గడిలోకి ఒక సింగిల్ క్రోచెట్ అల్లి రెండు గొలుసులు వేసుకొని అదే గడిలోకి జాయింట్ చేసుకొని సింగిల్ క్రోచెట్ అల్లాలి. అట్లాగా అప్పుడు ఏమవుతుందంటే పూసలు పూసలుగా డిజైన్గా చక్కగా వస్తుంది. అట్లా అల్లుకునేసరికి అట్లా ప్రతి గడిలోకి అల్లుకుంటూ రావాలి.
చూసారా, కోణాలు కోణాలుగా పూసలు పూసలుగా వచ్చింది. ఇప్పుడు ఇందాక ఏడు గొలుసులు వేసాను చూసారా, అందులోకి నాలుగు సింగిల్ క్రోచెట్ అల్లాలి. నాలుగు సింగిల్ క్రోచెట్ అయిన తర్వాత రెండు గొలుసులు వేసి జాయింట్ చేసేస్తే ముడిలాగా వస్తుంది. తర్వాత మళ్ళీ నాలుగు సింగిల్ క్రోచెట్ అల్లుకోవాలి. ఇట్లాగా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ పక్కనే ఉన్న గడిలోకి ఒక సింగిల్ క్రోచెట్టు, రెండు గొలుసులు వేసి జాయింట్ చేయటం, తర్వాత మళ్ళీ ఒక సింగిల్ క్రోచెట్టు, అట్లా ప్రతి గడిలోకి అల్లుకుంటూ రావాలి. చివరి దాకా అల్లుకొచ్చి మూడు చైన్ల దగ్గర ఆగాలి. లాస్ట్లో మూడు చైన్స్ వేసి జాయింట్ చేశాం కదా, అక్కడ ఆగాలి. చాలా అందంగా ఉంటాయండి ఇయర్ రింగ్స్. ఎంత అందంగా ఉంటాయంటే అంత అందంగా ఉంటాయి. ఇదిగోండి, అంతా అయిపోయేసరికి ఇయర్ రింగ్ రెడీ అయిపోయిందండి. ఎంతో చక్కగా వచ్చింది. వెనక్కి తిప్పి ఫస్ట్ వేసిన థ్రెడ్ని లాస్ట్ వేసిన థ్రెడ్ని కలిపి ముడిపెట్టేసి అవి కదలకుండా కనిపించకుండా ఉండటానికి ఫెవిగ్లూతోటి చేసేస్తే సెట్ అయిపోతుంది.
ఇప్పుడు వచ్చేసి చెవులకు పెట్టుకోవటానికి కావాలి కదండి, అందుకని చెప్పి ఒక చిన్న రౌండ్ రింగుని తగిలిచ్చి అందులోకి హుక్కును కూడా తగిలించాలండి. తగిలిచ్చి దాన్ని కటింగ్ బ్లేడ్ సాయంతో దగ్గరగా సెట్ చేసి చేసేస్తే రెడీ అయిపోయాయండి ఇయర్ రింగ్స్. ఎంతో అందంగా ఉన్న ఇయర్ రింగ్స్ రెడీ అయిపోయాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం.